గురజాడ అప్పారావు గారి ఆశయాలను అమరవీరుల ఆశయాలను గురజాడ అప్పారావు గారి ఆశయాలను రక్షించుకుందాం తెలుగును, రక్షించుకుందాం తెలుగును.
సాధిస్తాం, సాధిస్తాం. సాధిస్తాం, సాధిస్తాం. సాధిస్తాం, సాధిస్తాం. రక్షించుకుందాం.
నియమించాలి. నియమించాలి. 12వ పిఆర్సీ కమిటీని వెంటనే విడుదల చేయాలి.
నియమించాలి.
నాలుగు విడతల డిఏలను వెంటనే విడుదల చేయాలి.
విడుదల చేయాలి.
నాలుగు విడతల డిఏలను వెంటనే సర్వీస్ రూల్స్, ఉమ్మడి సర్వీస్ రూల్స్లను ఉమ్మడి సర్వీస్ రూల్స్లను ఉమ్మడి సర్వీస్ రూల్స్ను రద్దు చేయాలి.
విడుదల చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి.
సిపిఎస్ విధానాన్ని రద్దు చేయాలి.
రద్దు చేయాలి.
సిపిఎస్ విధానాన్ని జయప్రదం చేద్దాం రణభేరి యాత్రను.
రద్దు చేయాలి. జయప్రదం చేద్దాం.
జయప్రదం చేద్దాం రణభేరి యాత్రను.
జయప్రదం చేద్దాం.
జిల్లా గౌరవాధ్యక్షులు. ఈరోజు ఆర్థిక మరియు ఈ యొక్క బోధనేతర విషయాలలో అనేక సమస్యలు ఉన్నాయి కాబట్టి రణభేరి యాత్రను మేము కొనసాగించడం జరుగుతుంది. ఇప్పుడు గత 6 రోజులు యాత్ర కూడా కొనసాగించినాము, 15వ తేదీ నుంచి 19వ తేదీ వరకు. నెక్స్ట్ ఇప్పటికి కూడా గవర్నమెంట్ ఎటువంటి స్పందన రాలేదు కాబట్టి రేపు 25వ తారీఖున గుంటూరులో పెద్ద ఎత్తున మేము రణభేరి యాత్ర కొనసాగిస్తున్నాము. పెద్ద ఎత్తున అది విజయవంతం చేయాలని మా ప్రతి యూటీఎఫ్ కార్యకర్త కూడా కంకణం కట్టుకున్నారు. ఎందుకంటే కొత్త గవర్నమెంట్ వస్తే సమస్య సాల్వ్ అవుతాయనే ఉద్దేశంతో మేమంతా భావించినాము. ఒక్క సంవత్సరం టైం ఇచ్చినాం, కనీసం ఏదో ఒకటి చేస్తాడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు చేస్తారని మేము ఊహించినాం. కానీ ఇంతవరకు సంవత్సరం దాటి 15 నెలలు అయింది, ఏ మాత్రం కూడా మాకు కనీసం ఒక డిఏ కూడా ఇంతవరకు ఇవ్వలేదు. కాకపోగా తర్వాత పిఆర్సీ కమిటీని ఇంతవరకు ఏర్పాటు చేయలేదు. సిపిఎస్ మీద ఎటువంటి చర్చ జరగలేదు. మాకు రావాల్సిన బకాయిలు అట్లనే ఉన్నాయి. మీ ఎప్పుడు మీ పిఆర్సీ కమిటీ చేస్తారంటే కూడా బకాయిలు అయిపోయిన తర్వాత, బకాయిలు ఎప్పుడు అయిపోతాయో కూడా తెలియని పరిస్థితి. ఈరోజు దాదాపు 30,000 కోట్లు బకాయిలు ఉన్నాయి. అవి ఎప్పుడు చెల్లించాలో, ఎప్పుడు కమిటీ ఏర్పాటు చేస్తారు? కాబట్టి ఆ విధంగా ప్రభుత్వం తాత్సారం చేస్తుంది. కాబట్టి ఉద్యోగులకు తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతుంది. కాబట్టి మేము యూటీఎఫ్గా మేము ఈరోజు ప్రతిఘటించాల్సిన అవసరం ఎంతైనా వచ్చింది. కాబట్టి రణభేరి యాత్రను మేము కొనసాగిస్తున్నాం. రేపు 25 తారీఖున పెద్ద ఎత్తున రణభేరి యాత్ర విజయవంతం చేయాలనే ఆశతో మీ యొక్క సంకల్పానికి ఈ యాత్ర కొనసాగించాలని మేమంతా నిర్ణయించడం జరిగింది.